ఏంటి సిస్టర్ చేపల కర్రీ తప్ప మీరు ఏమీ వండుకోరా? ఎప్పుడు వారంలో ఎన్నిసార్లు వండుకుంటారు అని డౌట్ అయితే మీకు ఉంది కదా. సో ప్లీజ్ తిట్టుకోకండి. మనం వండకపోదామన్నా తెస్తూ ఉంటే వండక తప్పదు కదా. ఆడవాళ్ళు ఏం తెస్తే, మగవాళ్ళు ఏం తెస్తే ఆడవాళ్ళు వండాల్సిందే కదా. మరి నాకైతే తప్పట్లేదు ఈ చేపల గోల. చేపలంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు, నాకు ఇష్టమే అనుకో. కాకపోతే వారంలో 2 సార్లు లేకపోతే అలా తింటే ఎవరికైనా బోరే కదా ఫ్రెండ్స్, అవునా కాదా? మరి నా బాధ నిజమా కాదన్నది కామెంట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. దానికోసం నేను సింపుల్ ప్రాసెస్సే చేశాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని అవి ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయినాక ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అవనివ్వండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసి అలా స్టవ్ మీద 5 మినిట్స్ ఉంచండి. తర్వాత వాటర్ వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా కర్రీ ఎంత టేస్టీగా వచ్చిందో. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేస్తుంటే కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.